హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ శశిని. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నాతో కొంతమంది అక్క నాకు మాకు గోల్డ్ స్కీమ్ గురించి కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయవా, గోల్డ్ స్కీమ్లో గోల్డ్ స్కీమ్లో ఎన్ని రకాలు ఉన్నాయి, how many types in gold schemes. Okay, నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను, క్లియర్గా వినండి. అసలు గోల్డ్ స్కీమ్ అంటే ఏంటి? గోల్డ్ స్కీమ్ అంటే ఏమీ లేదండి. ఇప్పుడు జనరల్గా మనము గోల్డ్ ఇప్పుడు చాలా రేట్ పెరిగిపోయింది, అది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎయిటీ థౌజండ్ ప్లస్లోనే ఉంది గోల్డ్, ఇంకా అది వన్ ల్యాక్ కూడా అయిపోద్ది అంటున్నారు. సో కొంతమందికి అయితే అసలు గోల్డ్ స్కీమ్ ఏంటో అని కూడా తెలియకుండా ఉన్నారన్నమాట. అంటే వాళ్ళకి పాపం ఆ నాలెడ్జ్ లేదు, సో వాళ్ళకి తెలియదంట. అందుకని చెప్పి నేను వాళ్ళందరి గురించి క్లియర్గా ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. అసలు what is gold scheme, అసలు గోల్డ్ స్కీమ్ అంటే ఏంటి? గోల్డ్ స్కీమ్ అంటే ఇప్పుడు మనము పెద్ద పెద్దవి ఏదైతే ఉన్నాయో gold shops, Lalitha, Kalyan jewellery, అలాగే జోయాలుక్కాస్, నెక్స్ట్ ఖజానా, మలబార్ గోల్డ్, సిఎంఆర్, చందన గోల్డ్, ఇలాగా ఏమైతే పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఈ గోల్డ్ స్కీమ్స్ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చాయి. ఈ గోల్డ్ స్కీమ్స్ కాన్సెప్ట్ తీసుకో ఎందుకు తీసుకొచ్చాయంటే ఒకేసారి అంత అమౌంట్ పెట్టి కొనడం కష్టం కాబట్టి కొంచెం ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ రెండు వేలు కానీ ఐదు వేలు పదివేలు ఇలాగా ఇలా కొంచెం అమౌంట్ మనము వాళ్ళ దగ్గర ఎవ్రీ మంత్ మనం కడితే దాన్ని ఇన్స్టాల్మెంట్స్ అంటాం అన్నమాట. ఇలా ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం ప్రతి నెల కడితే మనము ఏ రోజైతే కడుతున్నామో బంగారము ఆ రోజు గోల్డ్ వాల్యూ ఎంతైతే ఉందో మనకి మనం కట్టిన డబ్బులకి ఆ పక్కన గోల్డ్ రేటు ఆ రోజు ఐదు వేలు కట్టామనుకోండి, ఐదు వేలకి ఎన్ని గ్రామ్స్ అయితే వస్తుందో గోల్డ్ ఆ గ్రామ్స్ ఒక మనకి ఒక పేపర్లా ఉంటుంది, ఆ పేపర్లో మనకి ప్రింట్ చేసి ఇస్తారన్నమాట ఆ రోజు. అలాగే నెక్స్ట్ మంత్ మళ్ళీ మనము ఫైవ్ థౌజండ్ కట్టినప్పుడు మళ్ళీ ఆ రోజు వాల్యూ ఏ రోజు అయితే మనం అమౌంట్ కడుతున్నామో ఆ రోజు ప్రకారము గోల్డ్ ఎంత రేట్ అయితే ఉందో మనం కట్టే ఐదు వేలకి ఎంత బంగారం అయితే వస్తుందో ఆ బంగారము మనకి అక్కడ లాక్ చేయడం జరుగుతుంది అన్నమాట. అలాగే ఈ గోల్డ్ స్కీమ్ లెవెన్ మంత్స్ ఉంటుందండి. ఈ లెవెన్ మంత్స్ మనం కట్టాలి, ప్రతి నెల కూడా మనం కట్టాలి. అలాగే ఈ గోల్డ్ స్కీమ్లోని సెవెంత్ మంత్ వరకు కంపల్సరీగా కట్టాలండి. సెవెంత్ మంత్ వరకు కట్టకుండా మధ్యలో కనుక మనం ఆపేస్తే మనకి డబ్బులు మాత్రమే వస్తాయి. అది లెవెన్ మంత్స్ తర్వాత మాత్రమే మనకి ఇస్తారు డబ్బులు.
ఎటువంటి విఏ అంటే వేస్టేజ్ డబ్బులు కానీ ఎటువంటి డిస్కౌంట్లు కానీ ఏమీ కూడా మనకి ఇవ్వరు. ఖచ్చితంగా మనము సెవెన్ మంత్స్ అయితే కట్టాల్సిందే డబ్బులు, ఎక్కడ కూడా మిస్ చేయకూడదు ఆ ఇన్స్టాల్మెంట్స్. అలాగే ఒకవేళ మనం సెవెన్ మంత్స్ కట్టిన తర్వాత ఒకవేళ మనకి ఏమైనా గోల్డ్ అర్జెంట్ అయ్యి ఉండి, లేకపోతే మనకి ఏమైనా ఇంట్లో ఫంక్షన్స్ అవ్వడం వల్ల, లేకపోతే మరే రీజన్స్ అయినా కూడా మనకి అర్జెంటుగా మనం గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే కనుక మనం షాప్కి వెళ్ళి మనకి వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు, ఆ కార్డ్ లాంటిది ఇస్తారన్నమాట. ఆ కార్డ్ని మనం వాళ్ళకి చూపించినప్పుడు ఆ కార్డులో సెవెన్ మంత్స్ కంప్లీట్ అయితే వాళ్ళ సిస్టంలో మన డేటా మొత్తం వాళ్ళ సిస్టంలో ఉంటుంది. వాళ్ళు మనం ఇస్తాం కాబట్టి మనకు ఒక నెంబర్ ఇస్తారన్నమాట. ఏ రోజైతే మనం కట్టామో దానికి ఆ రోజు మనకు ఒక నెంబర్ అంటూ ఉంటుంది. అది మన కార్డులోనే రాస్తారు కస్టమర్ నెంబర్ అని చెప్పి. దాన్ని వాళ్ళ సిస్టంలో ఓపెన్ చేసినప్పుడు వాళ్ళ సిస్టంలో కనిపిస్తుంది సెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టి మన అమౌంట్ థర్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. థర్టీ ఫైవ్ థౌజండ్కి మనకి సిక్స్టీ పర్సెంట్, ఓకేనా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విఏ అంటే వేస్టేజ్ అంటే తరుగు, అంటే సిక్స్టీ పర్సెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పది గ్రామ్స్ బంగారం తీసుకుంటే ఆ పది గ్రాములకి వేస్టేజ్ పదివేలు అయితే ఆ పదివేలలో ఆరు వేలు మాత్రమే వాళ్ళు ఇస్తారు డిస్కౌంట్ కింద. మిగిలిన నాలుగు వేలు కూడా మనమే మన చేతిలోంచి డబ్బులు కట్టాలి. అది మాత్రం మీరు మర్చిపోకండి. ఖచ్చితంగా మీరు ఇన్స్టాల్మెంట్స్ కడతాము అంటే మాత్రమే మీరు తీసుకోండి. మధ్యలో ఆపేస్తామంటే కనుక దీనివల్ల మనకి ఎటువంటి ప్రయోజనము ఉండదు, యూజు ఉండదు. ఖచ్చితంగా మీరు ఇన్స్టాల్మెంట్ మీరు ఖచ్చితంగా తీసుకుంటే ఈ స్కీమ్ అనేది లెవెన్ మంత్స్ కూడా మీరు కంప్లీట్ చేయండి. లెవెన్ మంత్స్ ఎప్పుడైతే మీరు కడతారో, లెవెన్ మంత్స్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత రోజే మనము గోల్డ్ తీసుకోవచ్చు. మనకి ఎన్ని గ్రామ్స్ అయితే మనకి లెవెన్త్ మంత్ వరకు మన అకౌంట్లో ఉందో టోటల్ టోటల్ గ్రామ్స్, ఆ టోటల్ గ్రామ్స్కి మనము సింగిల్ రూపీ కూడా విఏ కట్టిన అవసరం లేదు. మొత్తం విఏ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫ్రీయే. అలాగే దీనికి మనం కట్టాల్సింది ఒకటే ఉంది, అది ఏంటి అంటే జిఎస్టీ అండి. జిఎస్టీ త్రీ పర్సెంట్ అయితే మనం ఖచ్చితంగా కట్టాలి.